నమస్కారం అందరికీ. Sri Vinayaka Foundation టీం ఆధ్వర్యంలో ఈరోజు దువ్వూరు పట్టణం మైదుకూరు రోడ్డు సెంటర్ నందు మన చికెన్ షరీఫ్ సెంటర్ పక్కనే ఇక్కడ దాదాపు ఇక్కడ ఏంటంటే వందలాది మంది భక్తులు ఎక్కువ కలుస్తుంటారు ఇక్కడ. ఎందుకంటే అన్ని ఎంఆర్ ఆఫీసు, కాలేజ్ రోడ్డు అన్ని ఇక్కడ ఉన్నాయి కాబట్టి ఈరోజు శ్రీ వినాయక ఫౌండేషన్లో మూడవ చలివేంద్రం, ఉచిత చలివేంద్రము మనము ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఫస్ట్ చలివేంద్రం వచ్చేసి స్టేట్ బ్యాంక్ దగ్గర ఒకటి ఉంది, రెండవ చలివేంద్రం వచ్చేసి అస్సాం బ్యాంక్ దగ్గర, ఇది మూడవ చలివేంద్రము. దీనికి దాతలు వచ్చేసి బెజ్జిగం సురేష్ చంద్ర ప్రసన్న గారు మనకు సహాయం చేయడంతో చూడు ఇక్కడ ఈ ఫ్రిడ్జ్ ఇక్కడ ఏర్పాటు జరిగింది. కంటిన్యూషన్గా ఉదయం 7 నుంచి రాత్రి 10 గంటల వరకు ఇక్కడ చల్లని వాటర్ ఉచితంగా అందరూ ఎవరైనా సరే తారతమ్య భేదాలు లేకుండా అందరూ తాగొచ్చు. దయచేసి ఎవరైనా బాటిల్తో పట్టుకోకుండా మీరు గ్లాసులతో తాగమని కోరుతున్నాను. ఇంతటి గొప్ప ఎక్కడో దూర ప్రాంతాల్లో ఉండి మనకు అడుగుతానే సహాయం చేసిన సుధీర్ చంద్ర ప్రసన్న గారికి భగవంతుడు వినాయక స్వామి ఆశీస్సులు ఉండాలని, నిరంతరం ఇటువంటి కార్యక్రమాలకు వాళ్ళు ఎంతో సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాము. Sri Vinayaka Foundation టీం కూడా సపోర్ట్ చేయండి. ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇక్కడ కార్యక్రమం సహకరించిన అందరికీ మేము ధన్యవాదాలు చెప్తున్నాము. Thank you.